Hi friends, welcome back to my channel Swapna Goli 2634. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే నేను ఇంట్లో ఫాల్స్ ఎలా స్టిచ్ చేస్తాను ఏంటి అని చెప్పేసి చూపిస్తాను. ఒక రోజుకి నేను ఒక 5 చీరల నుంచి 20 చీరల వరకు ఫాల్స్ అయితే స్టిచ్ చేయగలను. వేరే పని ఏం లేకుండా ఉంటే ఓన్లీ ఫాల్స్ మాత్రమే అయితే 20 ఫాల్స్ అయితే ఖచ్చితంగా కుట్టగలుగుతాను అనమాట. ఫాల్స్ అయితే ముందే వాటర్లో వేసి ఇట్లా ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకున్నాం. ఫాల్స్ కుట్టే శారీస్ ఈ బ్యాగ్లో ఉన్నాయి. ఇవన్నిటికైతే ఫాల్స్ కుట్టాలి. చూడండి, 5 6 6 7 శారీస్ వరకు ఉన్నాయి మొత్తము. ఈ శారీస్ అన్ని బ్యాగ్ల నుంచి అయితే తీసి పక్కన పెట్టుకుంటున్నా, ఎందుకంటే వీటికి కాటన్ థ్రెడ్స్ ఉన్నాయా లేదా చూసుకోవాలి కదా. ఫాల్స్ అయితే ముందే ఫోల్డింగ్ చేసి పక్కన పెట్టేసుకొని తర్వాత థ్రెడ్స్ కోసం ఈ శారీస్ అయితే అన్ని బయటికి తీసి పెట్టేస్తున్నా. ముందే చెప్తున్నాను చూడండి, బండలు అయితే ముందే నీట్గా తుడుచుకున్న తర్వాతనే శారీస్ అయితే కింద వేస్తాను, ఎందుకంటే కస్టమర్ శారీస్కి ఇంతేమైనా రీమార్క్ అయినా నాకే వస్తుంది కదా, అందుకని చెప్పి ఇంకా ఫాల్ అయితే కుట్టడం స్టార్ట్ చేసిన. ఈ శారీకి ఏ ఫాల్ సెట్ అవుతుందో శారీ ఇంకా థ్రెడ్ అయితే చూసేసిన. ఇంకా థ్రెడ్స్ తీసేసుకొని ఫాల్ అయితే కుట్టే ముందు కాటన్ థ్రెడ్ సూదిలోకి అయితే ఇట్లా ఎక్కిచ్చేసి పెట్టేసుకుంటాను. ఒక్క వరుస ఎక్కిచ్చేసుకుంటే 2 వరుసలు అవుతుంది నీడిల్కి. వేసుకున్న తర్వాత ఇట్లా 2 ముళ్ళు వేసుకొని శారీని అయితే ఓపెన్ చేస్తున్నాను. ఈ పళ్ళు పార్ట్ కాకుండా వేరే లోపల పార్ట్ అయితే ఇట్లా వచ్చేస్తుంది. పళ్ళు పార్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడే మనకి మడతలో దొరుకుతుంది అనమాట. లాస్ట్ పార్ట్ ఎక్కడ ఉంటుందో అది. శారీ నేనే ఓపెనింగ్ చేశాను, అందులో కవర్ ఉంది, ఇంకా అది తీసి పక్కన పెట్టేసి ఫాల్ స్టిచ్చింగ్ చేయడానికి ఇక్కడైతే చూసుకుంటున్నాను. మనకి ఉల్టా పల్టా అనేది ఉంటుంది కదా, అదైతే కంపల్సరీ ఫస్టే చూసేసుకోవాలి చూడండి. లేదనుకోండి కొన్ని శారీస్కి అర్థం కాదు, కొంచెం వెలుతురు ఎక్కువ ఉన్న దగ్గర చూసుకుంటే మనకు తొందరగా తెలుస్తుంది. ఇక్కడ ఫాల్ ఎట్లా స్టిచ్ చేయాలో స్టార్టింగ్ చూపిస్తున్నాను చూడండి. మీరు హ్యాండ్ తోటి ఇట్లా కొలుచుకోండి నేను చూపించిన విధంగా. ఇట్లా చూసుకుంటే ఏంటంటే ఒక జానుడు లేదంటే 2 జానాలు అట్లా వదిలేసుకొని ఫాల్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. నేను మాత్రం ఫాల్ని ఇట్లానే ఫస్ట్ కాలు మడతలో పెట్టేస్తాను. ఫాల్ టైట్గా ఉంటుంది కుట్టేటప్పుడు, శారీ కూడా ఇట్లా ఖరాబ్ కాకుండా ఉంటుంది. కొన్ని పట్టు చీరలు ఉంటాయి కదా, వాటికి మాత్రం ప్యాడ్ కానీ లేదంటే ఇట్లా మలచకుండా నీట్గా ఉండేటట్టు చూసుకొని కుట్టు అయితే వేస్తాను అనమాట. ఇట్లా సిల్క్ శారీస్కి మాత్రం ఇట్లా కాలు కింద పెట్టేసి స్టిచ్ అయితే వేస్తా, ఎందుకంటే తొందరగా అయిపోతుంది, ఫాల్ కూడా అస్సలు ఖరాబ్ కాకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడైతే స్టార్ట్ చేసిన చూడండి. ఫస్ట్ చిన్న మడతలా పెట్టేసి ఫాల్ కుట్ట ముందే ఫస్ట్ ఒక ముడి వేసేసేయాలి చూడండి. ఇట్లా ఒక ముడి వేసేస్తే ఇంకా టైట్గా ఉంటుంది అనమాట, దారం అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఒక 5 స్టిచ్చెస్ అట్లా వేసిన తర్వాత మళ్ళీ మనం మధ్యలో ముడి వేసుకుంటూ ఫాల్ అయితే స్టిచ్ చేసుకోవాలి చూడండి. ఇక్కడ ఎక్కువ క్లాత్ ఎక్కువ తీసుకోవద్దు, దారం ఎక్కువ కనిపిస్తుంది అవతల సైడ్ నుంచి. అట్లా కనిపించకుండా ఉండాలంటే చాలా తక్కువ క్లాత్ తీసుకుంటూ ఒక 5 కుట్లు కంప్లీట్ అవ్వగానే మళ్ళీ మనం మూడైతే వేసేసుకోవాలి, లేదంటే ఫాల్ ఊడిపోతుంది అనమాట తొందరగా. నేను మాత్రం ఒక 5 కుట్టు లేదంటే 6 కుట్టు పడంగానే ఎంబటే ముడైతే వేసేస్తాను ఫాల్కి, ఎందుకంటే శారీకి ఫాల్ అనేది ఖరాబ్ కాకుండా ఉండాలంటే ఎక్కువ ముళ్ళు వేసుకుంటూ ఫాల్ కుడితేనే గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా. ఈ వీడియో మాత్రం చాలా మంది ఫాల్ కుట్టడం రాని వాళ్ళు కామెంట్లో అడుగుతున్నారు, వాళ్ళ కోసం మాత్రమే. ఆల్రెడీ ఫాల్ కుట్టడం వచ్చిన వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేయట్లేదు, రాని వాళ్ళు కామెంట్లో అడుగుతున్నారు అందుకని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. మాకు ఆల్రెడీ వచ్చు కదా మీరు ఎందుకు చూపిస్తున్నారు అనే వాళ్ళ కోసం అయితే కాదు.
జస్ట్ నాకు కామెంట్లు పెట్టిన వాళ్ళ కోసం అయితే ఈ ఫాల్ స్టిచ్చింగ్ ఎలా అనేది అయితే నేనైతే ఇలానే స్టిచ్చింగ్ చేస్తాను. చూడండి, చూపిస్తున్నాను ఈ వీడియో అయితే. ఇట్లా ఒక 5 స్టిచెస్ అయిపోగానే ఎంబటే ఇట్లా ముడి అయితే ఇట్లా వేస్తాను. చూడండి, ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను. ప్రతి ఫాల్కి ఇలానే వేస్తాను నేను. కాకపోతే ఇప్పుడు వీడియో కోసమని కొంచెం స్లోగా స్టిచ్ అయితే వేస్తున్నాను. మామూలుగా అయితే నేను కొంచెం ఫాస్ట్గా అందుకుంటూ వెళ్ళిపోతాను, ఇంత స్లోగా అయితే స్టిచ్ అయితే వేయను. ఇట్లా వేసుకుంటూ మధ్య మధ్యలో నాట్స్ వేసుకుంటూ ఫాల్ అయితే ఈజీగా కుట్టేసుకోవచ్చు. మీ ఫాల్స్ మీరు ఇంట్లో అయినా కూడా చాలా ఈజీగా అయితే వేసేసుకోవచ్చు. ఇలా కాకుండా ఇంకా 2 రకాలు కూడా ఫాల్ అయితే కుడతాను నేను. ఈ వీడియోలో మాత్రం ఒకలాగా కుట్టే చూపిస్తున్నాను. మీకు కావాలంటే ఇంకా 2 రకాలు కూడా స్టిచ్చింగ్ అయితే వేస్తాను నేను ఫాల్స్. అదైతే ఇంకా గట్టి కుట్టు వచ్చేస్తుంది, కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఒక్కొక్క నాట్కి ఒక్కొక్క ముడి పడతా పోతూ ఉంటుంది అనమాట. ఆ ఫాల్స్ కూడా స్టిచ్చింగ్ చేస్తాను నేను. చూడండి, ఇట్లయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. ముడి అనేది కంపల్సరీ చూసుకుంటూ 5 or 6 మీరు నాట్స్ లెక్క పెట్టుకుంటే మీకు తొందరగా వచ్చేస్తుంది. నేను ఫస్ట్లో అయితే ఇట్లనే చేసేదాన్ని. ఫాల్స్ కుట్టేటప్పుడు ఒక 5 లేదా 6 కుట్టు పడగానే ఎంబటే ముడి వేసేసేదాన్ని. అట్లా నాకు ఐడియా వచ్చేసింది. ఇంకా ఫాస్ట్గా చేయి కూడా అట్లా అలవాటు అయిపోయింది అనమాట. మీరు కూడా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఇట్లా ట్రై చేయండి, తొందరగా వచ్చేస్తుంది అనమాట మీకు ఫాల్ కుట్టడం. ఈ వీడియో మెయిన్గా ఫాల్ కుట్టడం రాని వాళ్ళ కోసమైతే చూపిస్తున్నాను. ఎందుకంటే చాలామంది కామెంట్స్లో అక్క ఒకసారి చూపియండి అని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. అందుకని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. రేపు ఇంకొక వీడియోలో ఫాల్ని వేరేలా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి అయితే కావాలంటే చెప్పండి, నేనైతే చూపిస్తాను ఆ వీడియో కూడా. చూడండి, ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టుకుంటూ కంప్లీట్ అయితే చేస్తాను. ఈ ఫాల్ కుట్టడానికి నాకు 20 మినిట్స్లో అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. కింది సైడ్ అయితే అయిపోవడానికి వచ్చేసింది. ఇక్కడ ఎండింగ్లో కూడా 2 or 3 knots అయితే వేసుకొని కంప్లీట్గా అయితే చేసేస్తున్నాను ఫాల్. కింది సైడ్ కొంచెం టైం ఎక్కువ పడుతుంది మనకి, పైన సైడ్ ఇంత టైం అయితే పట్టదు, తొందరగా అయిపోతుంది పైన సైడ్. చూడండి, ఇప్పుడు మళ్ళీ దారం అయిపోయింది, మళ్ళీ దారం తీసేసుకుంటున్నాను. ఒక 2 సార్లు దారం అయితే ఎక్కించుకోవాల్సి వస్తుంది మనకి ఫాల్ కుట్టేటప్పుడు. పైన సైడ్ కుట్టేసేటప్పుడు తొందరగా అయిపోతుంది. ఇట్లా నాట్స్ అందుకుంటూ అందుకుంటూ వేసుకుంటూ పోతే చూడండి. కానీ కుట్టు మాత్రం ఎక్కువ క్లాత్ అయితే తీసుకోవద్దు, దారం అటు సైడ్ నుంచి మనకి ఎక్కువగా కనిపిస్తుంది. అట్లా కనిపించకుండా ఉండాలంటే జాగ్రత్తగా కొంచెం క్లాత్ తక్కువ అందుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను లాస్ట్కి మీకు ఫాల్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక ఫాల్ ఎలా వచ్చింది నీట్గా అనేది అయితే చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఫాల్ కుడుతుంటే మధ్య మధ్యలో ముళ్ళు కూడా పడతా ఉంటాయి. కొంచెం మెల్లి మెల్లిగా తీసుకోవాలి. ఏదైనా ముడి పడితే ఖచ్చితంగా పడితే అప్పుడప్పుడు ముడి అనేది. ఈ దారం ఏంటో ఏమో ఈరోజు వీడియోలో చూపిద్దామంటే మస్తు ముళ్ళు పడతా ఉంది.
ఇంకా ముడి లేకుండా క్లియర్గా ఉంటే తొందరగా అయిపోతాయి అన్నమాట ఫాల్స్. చూడండి, ఇక్కడ 5 నాట్స్ అయిపోగానే ఎంబటే ముడి వేసుకుంటూ తీసుకొని వెళ్ళిపోతున్నాను. ఆ ముడి అనేది మీకు క్లియర్గా అర్థం కావాలంటే దారం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత మనం వెనక్కి నుంచి స్టిచ్ అందుకుంటే మనకి ముడి అనేది పడిపోతుంది అనమాట ఫాల్కి. చూసిరా, ఇట్లా ఈజీగా ఫాల్ మొత్తం కంప్లీట్ అయితే చేసేస్తాను నేను శారీకి. ఇంకా వేరే ముడి ఎలా వేయాలి ఏంటి అని చెప్పేసి రేపైతే వీడియో పెడదాం అనుకుంటున్నాం. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ అయితే చేయండి. ఇట్లా ఈజీగా ఫాల్స్ అయితే కంప్లీట్ చేసేసేస్తాను నేను. ఒక 2 ఫాల్స్ కుట్టిరంటే ఆటోమేటిక్గా మీకు ఫాల్ స్టిచ్చింగ్ మొత్తం వచ్చేస్తుంది. ఇంట్లో మీ శారీస్కి మీరైతే ఫాల్ అయితే ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలా నాట్స్ ఎక్కువగా వేసుకుంటూ ఫాల్ని అయితే నీట్గా కుట్టుకుంటూ కంప్లీట్ అయితే చేసేసుకోవాలి. మొత్తం ఫాల్ అయిపోయిన తర్వాత నీట్గా ఎలా వచ్చింది ఏంది అని చెప్పేసి అయితే చూపిస్తాను మీకు. చూడండి, నీట్గా చేయితోటి అనుకుంటూ అనుకుంటూ ఫాల్ అయితే కంప్లీట్ చేసేసుకోవాలి మనము. మరీ ఎక్కువ దూరం కూడా అందుకోవద్దు, ఫాల్స్ తొందర ఖరాబ్ అవుతాయి. మళ్ళీ శారీస్ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ ఇలా అయింది అలా అయింది అని చెప్పేసి మళ్ళీ కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. అట్లా కావద్దంటే ఎవరు మనల్ని ఒక మాట అనకుండా మనమే నీట్గా స్టిచ్ చేసుకుంటే అయిపోతుంది. అయితే గీతే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు టైం ఎక్కువ పడుతుంది. చూడండి, మొత్తం అయిపోయిన తర్వాత శారీ ఫాల్ అయితే ఇలా వచ్చింది. శారీకి ఫాల్ కుట్టేటప్పుడు ఫాల్ తొందరగా అయిపోవాలని చూసుకోవడమే కాకుండా ఇంకొకటి శారీకి ముడతలు రాకుండా కూడా ఫాల్ కుట్టుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనకి ముడతలు పడింది అనుకోండి మళ్ళీ ఫాల్ ఇప్పి మళ్ళీ కుట్టుకోవాల్సి వస్తుంది. అట్లా డబుల్ పని కాకుండా కొంచెం మెల్లి అయినా సరే నీట్గా ఫాల్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ముళ్ళు కంపల్సరీ వేసుకోవాలి, లేదంటే ఫాల్ తొందరగా ఖరాబ్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక్కరికైనా యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. Thank you for watching, bye. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.